ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, సెప్టెంబర్ ఒకటి నుంచి కరెంటు బిల్లు కట్టే వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. అందరికీ తెలుసు, చాలామంది అయితే కనుక కరెంటు బిల్లులు ఆన్లైన్ ద్వారా అయితే కనుక ఈ మధ్యకాలంలో ఫోన్ పే చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ఇట్లాంటి నెట్వర్క్స్ ద్వారా చాలామంది అయితే కనుక కరెంటు బిల్లులు కడుతూ ఉన్నారు. అయితే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక ఈస్టర్న్ పవర్ డిస్ట్రిబ్యూషన్ అలాగే ఏపీపీడీసీఎల్ అయితే కనుక ఇక ఎట్టి పరిస్థితుల్లో ఆన్లైన్ ద్వారా బిల్స్ అయితే పే చేయడానికి లేదు, కేవలం గవర్నమెంట్ సంబంధించిన ఈ యాప్ ద్వారా మాత్రమే కట్టాలని చెప్పేసి కొత్త రూల్ అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు దీనిపై మరో కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఆ వివరాలు తెలుసుకుందాం. వీడియో ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏపీ ప్రజలకు శుభవార్త వచ్చింది. కరెంటు బిల్లుల చెల్లింపు విషయంలో ఏపీసీపీడీసీఎల్ కీలక నిర్ణయం తీసుకుంది. ఇక ఫోన్పే ద్వారా విద్యుత్ బిల్లులు చెల్లించవచ్చని ప్రకటించింది. ఇటీవలే ఫోన్పే, గూగుల్ పే వంటి డిజిటల్ చెల్లింపులకు డిస్కంలన్నీ గుడ్ బై చెప్పాయి. అయితే ఒక్క నెలలోనే సీన్ మొత్తం రివర్స్ అయిందట. కరెంటు బిల్లుల చెల్లింపులు భారీగా తగ్గిపోవడంతో అధికారులు అవాక్కయ్యారు. ఈ కారణంగా ఉన్నతాధికారులందరూ కూడా ఫోన్పే తిరిగి చెల్లింపులు తిరిగి పునరుద్ధరించినట్లు తెలిపారు. ఏపీలో ఇకపై విద్యుత్ పంపిణీ సంస్థ అయినటువంటి ఏపీసీపీడీసీఎల్ యాప్తో పాటుగా ఈ వెబ్సైట్తో పాటు ఫోన్పేతో కూడా కరెంటు బిల్లులు చెల్లింపు చేయవచ్చని చెప్పేసి అధికారులు తెలిపారు. గతంలో వినియోగదారులు ప్రతి నెల విద్యుత్ కార్యాలయాలకు వెళ్లి క్యూలలో నిలబడి బిల్లులు మరీ చెల్లించేవారు. ఆ తర్వాత డిజిటల్ చెల్లింపులను ప్రోత్సహించారు. వినియోగదారులు కూడా ఫోన్పే, గూగుల్ పే ద్వారా డబ్బుల్ని చెల్లించేవారు. అంతా సాఫీగా సాగిపోతున్న సమయంలో ఆర్బీఐ మార్గదర్శకాలను అనుసరించి నెల రోజుల క్రితం ఫోన్పే, గూగుల్ పే చెల్లింపులు కుదరవని డిస్కంలు నిర్ణయం తీసుకున్నాయి. మొన్నటి వరకు ఇంటి వద్ద నుండే ఫోన్పే, గూగుల్ పేల సాయంతో వినియోగదారులు సులభంగా విద్యుత్ బిల్లులు అయితే చెల్లించేవారు. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఏపీసీపీడీసీఎల్ యాప్, వెబ్సైట్ ద్వారా చెల్లింపుల విషయంలో కొంత కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఈ క్రమంలోనే విద్యుత్, రెవెన్యూ కార్యాలయాలు, కరెంటు బిల్లుల చెల్లింపు కేంద్రాల దగ్గర కూడా క్యూ లైన్లు కనిపించాయి. ఫోన్పే, గూగుల్ పే చెల్లింపులు నిలిచిపోవడంతో ఏపీసీపీడీసీఎల్ పరిధిలో కోట్లలో చెల్లింపులు బకాయిలు అయితే కనుక నిలిచిపోయాయని తెలుస్తుంది. అంటే ప్రతి నెల ఆన్లైన్ ద్వారా ఈజీగా కట్టేసే వాళ్ళందరూ కూడా ఆగిపోవడంతో కోట్ల రూపాయల్లో బకాయిలు అయితే ఉండిపోయాయి. ఇక భారీగా బకాయిలు ఉండడంతో ఉన్నతాధికారులు ఫోన్పేతో కూడా చెల్లింపులు మళ్ళీ తిరిగి పునరుద్ధరిస్తున్నట్లు తెలిపారు. మరో నాలుగైదు రోజుల్లో ఇక గూగుల్ పే, ఫోన్పేతో కూడా విద్యుత్ బిల్లుల చెల్లింపు అందుబాటులోకి తీసుకొస్తామని చెప్తున్నారు. ఇక సెప్టెంబర్ ఒకటి నుంచి అయితే కనుక పూర్తి స్థాయిలో బిల్స్ అయితే కనుక మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా తిరిగి గతంలో మాదిరిగానే చెల్లించుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.